మనముంటున్న ఈ భూమి మనది కాదు, మనం కేవలం దాని సంరక్షకులం మాత్రమే. ఈ మాట ఎప్పుడైనా విన్నారా? ఆలోచిస్తే ఎంత లోతైన భావమో కదా! స్థానిక అమెరికన్ భూగౌరవం యొక్క ప్రాచీన తాళం అనే ఈ గ్రంథం సరిగ్గా ఇలాంటి ఒక అద్భుతమైన తత్వాన్ని మన ముందుకు తెస్తుంది. సరే, ఈరోజు మనం దీనిలో దాగి ఉన్న రహస్యాలేంటో చూద్దాం రండి. ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఒక రహస్య చరిత్ర గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఏకత్వానికి తాళం అంటే ఏంటో చూసి భూమి సంరక్షకులుగా మన పాత్రని అర్థం చేసుకుందాం. ఇక చివరిగా ఈ జ్ఞానాన్ని మన జీవితంలోకి ఎలా తీసుకురావచ్చో కొన్ని ప్రాక్టికల్ విషయాలు కూడా చర్చిద్దాం. చూడండి ఈ వాక్యం. భూమి మనకు చెందినది కాదు, కాని మనం దాని సంరక్షకులుగా నియమించబడ్డాం. అద్భుతంగా ఉంది కదా! ఈ ఒక్క మాట చాలు ఈ గ్రంథం యొక్క మొత్తం సారాంశం అర్థం చేసుకోవడానికి. ఇది కేవలం ఒక కొటేషన్ కాదు, మనందరి బాధ్యతను గుర్తుచేస్తోంది. భూమిని సొంతం చేసుకోవడం కాదు, దాన్ని కాపాడాలి అని చెప్తోంది. సరే, మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఒక రహస్య చరిత్ర. అంటే ఇక్కడ మనకు తెలిసిన చరిత్రకు కాస్త భిన్నమైన ఒక కథనం కనిపిస్తుంది. ఇది మనల్ని ఒక రహస్యమైన గతం వైపు తీసుకెళ్తుంది. ఈ గ్రంథం ఏం చెబుతోందంటే, స్థానిక అమెరికన్ సంస్కృతి మూలాలు మనకు తెలిసినట్లుగా కాదు, ఎప్పుడో సముద్రంలో మునిగిపోయిన అట్లాంటిస్ ఖండంలో ఉన్నాయట. అక్కడ ప్రధాన పూజారిగా ఉన్న ఇమ్హోటెప్ ఆ మహానాగరికత పతనమైనప్పుడు ఆ జ్ఞానాన్ని తీసుకుని ఉత్తర అమెరికాకొచ్చారట. ఆలోచించండి, ఇది చరిత్రను చూసే మన దృక్పథాన్నే మార్చేస్తుంది కదా! ఈ టైం లైన్ని ఒకసారి చూద్దాం. అట్లాంటిస్ పతనమైంది, కాని అంతం కాలేదు. ప్రధాన పూజారి ఇమ్హోటెప్ బతికున్న కొందర్ని తీసుకుని అమెరికా వచ్చారు. అక్కడ స్థానిక అమెరికన్ సంస్కృతికి పునాది పడింది. ముఖ్యంగా చెరోకీలు. వాళ్లే ఆ అట్లాంటియన్ రహస్యాలను కాపాడిన అసలు సంరక్షకులని ఈ గ్రంథం చెప్తోంది. ఆ తర్వాత మెల్లగా ఆ పవిత్ర జ్ఞానం మిగతా తెగలకు కూడా వ్యాపించింది. అంటే రచయిత ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఈ జ్ఞానం యొక్క మూలాలు చాలా పురాతనమైనవి, ఎంతో పవిత్రమైనవి అని నొక్కి చెప్తున్నారన్నమాట. మరింతకీ ఆ అట్లాంటియన్ రహస్య జ్ఞానమేంటి? దాని సారమేమిటి? అదే ఈ ఏకత్వానికి తాళం. ఇది ఏదో తాళం చెవి గురించి కాదు. ఇది ప్రకృతితో మనం ఎలా కలిసి జీవించాలో చెప్పే ఒక జీవన విధానం. చాలా సింపుల్గా చెప్పాలంటే, ఈ తాళమంటే ఏంటంటే, భూమిని, దానిమీద నివసించే ప్రతి జీవిని గౌరవించడం. అవును, అంతే. సింపుల్గా అనిపించినా ఇందులో చాలా లోతైన అర్థముంది. అది ఒక చిన్న పువ్వైనా, పెద్ద జంతువైనా, పారే నదైనా సరే, అన్నిట్నీ మనస్ఫూర్తిగా గౌరవించడం. అన్నిట్లోనూ ఒకే జీవశక్తి ఉంది అని చూడటమే దీని అస్సలు సారం.
ఈ తత్వాన్ని మూడు భాగాలుగా చూడొచ్చు. మొదటిది తాళం, అంటే భూమిని, జీవులని గౌరవించడం. రెండవది శబ్దం, అంటే భూమి యొక్క హృదయ స్పందనని, ఆ డ్రమ్ బీట్ని వినగలగడం. ఇక మూడవది రంగు, ఎరుపు, గోధుమ రంగులు. ఇవి మనల్ని భూమికి, నేలకు కనెక్ట్ చేసే రంగులట. ఈ మూడు కలిస్తేనే ప్రకృతితో మన అసలైన అనుబంధం ఏర్పడుతుంది.
వీటన్నింటి వెనుక ఉన్న అసలైన థీమేంటంటే ఏకత్వం. మనం, జంతువులు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ వేర్వేరు కాదు, అంతా ఒకటే, అంతా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఒకదానిమీద మనం చూపే ప్రభావం ఖచ్చితంగా మిగతా అన్నిటిమీద పడుతుంది. ఇదే ఈ గ్రంథం చెప్పే అతి ముఖ్యమైన సందేశం.
సరే, అంతా ఒకటే, అంతా కనెక్ట్ అయ్యున్నాం, అంతా బానే ఉంది. మరి అలాంటప్పుడు మన పాత్ర ఏంటి? మనం ఈ భూమికి యజమానులమా? కానే కాదు. ఇక్కడే మనకో పవిత్రమైన బాధ్యత గురించి తెలుస్తుంది. ఇక్కడ కొన్ని ముఖ్యమైన పాయింట్లున్నాయి. మనం భూమికి యజమానులం కాదు, కేవలం నమ్మకమైన సంరక్షకులం. ఓనర్కి, కస్టోడియన్కి చాలా తేడా ఉంది కదా. యజమాని వాడుకుంటాడు, సంరక్షకుడు కాపాడుతాడు. మనం ఈ భూమిని, దానిపై ఉన్న జీవులని గౌరవించాలి. జంతువుల్ని సోదరులా చూడాలి. ఆ ప్రాచీన జ్ఞానాన్ని కాపాడాలి. ఇది మన అసలైన బాధ్యత.
ఈ ఫిలాసఫీ అంతా కేవలం మాటలకే పరిమితం కాలేదు. షమానిజం, డ్రీమ్ క్యాచెస్ వాడకం, సోల్ రిట్రీవల్ లాంటి హీలింగ్ టెక్నిక్స్, ఇలాంటి ఎన్నో పద్ధతుల ద్వారా దీన్ని ఆచరణలో పెట్టారు. ఇవన్నీ ప్రకృతితో, స్పిరిచువల్ వరల్డ్తో కనెక్ట్ అవ్వడానికి టూల్స్ లాంటివనమాట.
ఇంతసేపు థియరీ విన్నాం కదా, మరి దీన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం ఎలా? ఈ గ్రంథం దానిక్కూడా ఒక మార్గం చూపిస్తోంది. అదే ఈ మొదటి వ్యాయామం, విజువలైజేషన్, అంటే దృశ్యీకరణ.
ఇది ఒక రకంగా మెడిటేషన్ లాంటిది. ఒక ప్రశాంతమైన చోట కూర్చుని రిలాక్స్ అవ్వాలి. తర్వాత ఆ ప్రధాన పూజారి ఇమ్హోటెప్ను మనస్సులో ఆహ్వానించాలి. ఆయన వచ్చి మన తలపై ఒక ఈకల కిరీటం పెడుతున్నట్టు ఫీలవ్వాలి. ఆయన్ని ఫాలో అవుతూ ఒక గుర్రం దగ్గరికి వెళ్ళి దానితో టెలిపతి ద్వారా కనెక్ట్ అవ్వాలి. ఆ గుర్రంపై స్వారీ చేస్తూ గాలిని, సూర్యరశ్మిని, ప్రకృతి శక్తినంతటినీ అనుభవించాలి. చివరగా ఇమ్హోటెప్కు thanks చెప్పి నెమ్మదిగా మన స్పృహలోకి తిరిగి రావాలి. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే ఆ ఏకత్వం అనే ఫీలింగ్ని మాటల్లో కాకుండా మనస్సులో అనుభూతి చెందటం.
సరే, అది మానసిక వ్యాయామం. మరి ఫిజికల్గా ఏం చేయాలి? దానికే ఈ రెండవ వ్యాయామం, ఉద్దేశ్యంతో నడవడం. మనం రోజూ నడుస్తాం కదా, కాని ఆ నడకను ఒక పవిత్రమైన చర్యగా ఎలా మార్చాలో ఇది చెప్తుంది.
ఇదేం పెద్ద కష్టం కాదు. మనం చేయాల్సిందల్లా నడిచేటప్పుడు ఫోన్ చూస్తూనో ఆలోచిస్తూనో కాకుండా పూర్తిగా ప్రకృతిపై శ్రద్ధ పెట్టి నడవాలి. ఒక చెట్టు కనిపిస్తే దాన్ని తాకి thanks చెప్పండి. వీలైతే చెప్పులు లేకుండా నడిచి ఆ భూమి స్పర్శను ఫీలవ్వండి. మొక్కలు, పువ్వుల శక్తిని గ్రహించండి. పక్షులతో, జంతువులతో కనెక్ట్ అవ్వండి. ఒక చెరువులోనో నదిలోనో నీటిని తాకండి. చూడండి, ఇలాంటి చిన్న చిన్న పనుల ద్వారానే ప్రకృతితో మన బంధం మళ్లీ బలపడుతుందని ఈ గ్రంథం సూచిస్తోంది.
సో ఈ రెండు ఎక్సర్సైజుల వెనుక ఉన్న అస్సలు సందేశమేంటంటే, ప్రకృతితో ఒక లోతైన పర్సనల్ సంబంధాన్ని ఏర్పరచుకోవడం. ప్రకృతిని గౌరవించాలి అని పుస్తకాల్లో చదివి వదిలేయడం కాదు, దాన్ని మన జీవితంలో, మన ప్రతి పనిలో ఒక భాగం చేసుకోవాలి. ఆ గౌరవం మన చర్యల్లో కనిపించాలి.
చివరిగా ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒకే ఒక్క ప్రశ్నను మిగులుస్తుంది. భూమికి సంరక్షకుడిగా ఉండటమంటే నిజంగా ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం మనం వెతుక్కోవాలి. ఒకసారి ఆలోచించండి.